అందులో మనం పెట్టబోయే డిమాండ్లు గతంలో ఒప్పందాలపైన సింగరేణి యాజమాన్యం చేస్తున్నటువంటి నిర్లక్ష్య వైఖరి, సర్క్యులర్లు జారీ చేయకపోవడం, అదేవిధంగా సింగరేణి కార్మిక సమస్యలపైన మనం పోరాటాలు చేస్తున్నటువంటి క్రమంలో యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నటువంటి తీరుతెన్నులు.
లోక్సభ సభ్యులు తమ్ముడు వాసిరెడ్డి సీతారామయ్య గారు, అదేవిధంగా మన union deputy general secretary comrade Veerabhadraiah గారు, అదేవిధంగా జిఎం కమిటీ సభ్యులు ప్రసాద్ రెడ్డి గారు, అడ్డం శ్రీనివాస్ గారు, అదేవిధంగా పిట్ కార్యదర్శి సారయ్య గారు, కాంట్రాక్ట్ కార్మిక సంఘం బెల్లంపల్లి డివిజన్ కార్యదర్శి అఫ్రాజ్ కుమార్ గారు, మన దగ్గర డిప్యూటీలుగా ఉన్న వీరభద్రయ్య గారు, సమ్మయ్య గారు అక్కడ మాట్లాడి క్యాంటీన్లని మన కార్మికులతోనే నడపాలని యాజమాన్యాన్ని ఒప్పించాం. దానికి క్యాంటీన్ రేట్స్ ఏవైతే ఉన్నాయో అవి యాజమాన్యం ఇచ్చే సబ్సిడీని పెంచాలని మాట్లాడాం. దానికి అనుగుణంగానే ఈ రోజు ఎస్ఆర్పి ఓసీలో, ఎస్ఆర్పి త్రీలో.
ఒకవేళ వాళ్ళే ఆపింది కాబట్టి
కార్మిక సోదరులందరికీ ఉద్యోగ వందనాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాం.
సర్వీస్ ఇవ్వాల్సింది. భార్య పేరు అంటే విడాకులన్నా కావాలి, అది విడాకులన్నా అయి ఉండాలి. చనిపోయినట్టు అన్న సర్టిఫికేట్ ఉంటే పేరు మారుస్తారు,
మామూలుగా ఉంటే
అది మార్చరు. అది లేదు, వాళ్ళకి హక్కు లేదు. అదేదైనా ఇప్పుడు మీకు డైవర్స్ అయినాయి అనుకో, కోర్టు ద్వారా తీసుకోవాలి, అది డైవర్స్ సర్టిఫికేట్ చేసేసుకోవాలి.
ఐదు సంవత్సరాలు
ఐదు సంవత్సరాల నుంచి చేస్తే అట్లా కాదు కదా. ఇప్పుడు మనము సర్ఫేస్ అనేది ఎట్లా అంటే ఏది హెచ్ఓపి వేకెన్సీస్ చూడాలి. మరి కేటగిరీ వాళ్ళకి
అండవాడ కూడా
స్పెషల్ ఇన్సూరెన్స్ ఉంటుంది కదా సార్, అది సెవెన్ ఇయర్స్ అవుతుంది కదా, దాని తగ్గిస్తే బాగుంటుంది. ఎందుకంటే మహిళ కోల్కతాలో తుమరింగ్ వీళ్ళే కొంచెం హార్డ్ వర్క్ చేస్తారు. వాళ్ళకి సెవెన్ ఇయర్స్ మూడు ఖాళీ ఉన్నాయి.
మూడు షిఫ్ట్లు కావాలి. ఇప్పుడు వేరే మైన్ నుంచి.
ఈ అబ్బాయి విజయ్ అని మనకు తెలిసిన వాళ్ళ ద్వారా మన తిరుపతి గౌడ అని ఫీల్డ్ సెక్రటరీ ఉండగా
కాకుండా సమానంగా ఇరవై కానీ నేను
చెప్పు, పెద్ద మనిషి చేయించుకున్నావా?
పద్దెనిమిది
మరి బోర్డు పోవాలా అంటే ఈ రెండు నెలలు ఆగింది అంటే పద్దెనిమిది నెలలు అంటే అది ఒక సంవత్సరం విడిచిపెట్టా. దయాదక్షిణ్యం కాదు. రెండు వేల సంవత్సరంలో పాత గుర్తుండాలి. రెండు వేల సంవత్సరంలో మనం పదమూడు రోజులు సమ్మె చేసి మన కేఎల్ మహేంద్ర గారు ఆనాడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దగ్గర కొట్టాడి కంపెనీకి వచ్చిన లాభాల్లో కార్మికులకు వాటా అనేది పది శాతం గుర్తించారు. సరే, అది అది గవర్నమెంట్ ఆనాడు ఇచ్చింది కాబట్టి అది ఏ సంవత్సరమైనా గవర్నమెంట్ మళ్ళీ ఒక సంవత్సరం ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ పెంచుకుంటూ పోవాలి. ఒక వైఎస్ రాజశేఖర రెడ్డి ఒక సంవత్సరం మూడు పర్సెంట్ పెంచాడు. ఇంకా ఏ ముఖ్యమంత్రి కేసీఆర్ కానీ, ఇంకా రోశయ్య కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ, ఏ ఇప్పుడు వచ్చిన రేవంత్ రెడ్డి కానీ ఎవరైనా ఒక పర్సెంట్ లేకపోతే అసలు కూడా పెంచకుండా అదే ఇయటం జరుగుతూ వస్తుంది. ఇప్పటికి ముప్పై మూడు పర్సెంట్ కాడికి వచ్చినాం, సంవత్సరానికి ఒకటో రెండో పెంచుకుంటా. ఇప్పుడు దీన్ని ముప్పై ఐదు పర్సెంట్ ఏంటంటున్నాం, గవర్నమెంట్కి రాసాం. మన సిఎండి గారు ఇతర దేశాలు పోయిందట, వచ్చేటట్టు వస్తాడట. వచ్చిన తర్వాత దాని మీద పెట్టి ఈ లాభాల్లో వాటా ప్రకటించండి. ఒకప్పుడు అసలు మనం గుర్తింపులో ఉన్నప్పుడు జూన్ జూలైలలో ఇప్పించేవాడు. ఈ టీఆర్ఎస్ వచ్చిన తర్వాత ఏం చేసిండు, ఈ జూన్ జూలై తీసేసి దాన్ని అక్టోబర్ నవంబర్ తీసేపోయింది. నవంబర్ నెలలో మనకు లాభాల బోర్డు దొరికేటప్పుడు దాంతో కలిపి లాభాల వాటా కూడా పెట్టి ఒకేసారి వచ్చేటట్టుగా దాన్ని చేసి ఏదో కార్మికులకు ఏదో లక్షల రూపాయలు గవర్నమెంట్ ఇచ్చినట్టు చూపించాలని చేసింది. ఈ అదే గవర్నమెంట్ చేసిందే వీళ్ళు కొనసాగిస్తుంది. సరే, ఏదేమైనా ఈ లాభాల వాటా మీద కూడా మాట్లాడదాం, దాన్ని కూడా తీసుకోవాలి, మనకు వచ్చిన లాభాల మీద వాటా తీసుకోవాలి. అట్లనే కొన్ని పని పరిస్థితుల మీద కూడా మనం ఉండే సమస్యలు మాట్లాడాలి. ఇంకా చాలా సమస్యలు పెండింగ్ ఉన్నాయి. ముఖ్యంగా మనం ఆనాడు చెప్పాం ఇన్కమ్ ట్యాక్స్ సమస్య ఉంది. ఇన్కమ్ ట్యాక్స్ మనం ఆనాడు చెప్పింది ఏంటంటే కోల్ ఇండియాలో కార్మికులకు ఇస్తున్నారు, సింగరేణి ఆఫీసర్లు కూడా ఇస్తున్నారు ఇన్కమ్ ట్యాక్స్. ఏం మీద ఇస్తున్నారు? అలవెన్సుల మీద. అలవెన్సుల మీద ఎంత ఇన్కమ్ ట్యాక్స్ పడిందో అంత కంపెనీ తిరిగి చెల్లిస్తుంది, మొత్తం మీద కాదు, అలవెన్సుల మీద చెల్లిస్తుంది. ఆ చెల్లించేదేదో సింగరేణి కార్మికులకు కూడా ఇవ్వాలని పెట్టిన స్ట్రక్చర్ మీటింగ్ పెడితే మరి సిఎన్ఎండి గారు అంటాడు, ఆ కోల్ ఇండియాలో కార్మికులకి లాభాల వాటా ఇస్తలేం కదా, ఇస్తలేరు కదా వాళ్ళు, మీ దగ్గర మన దగ్గర ఇక్కడ లాభాల వాటా ఇస్తలేం కదా, ఇదే లక్ష రూపాయల పైన దొరుకుతుంది కాబట్టి మేము వాళ్ళు ఇస్తే అది ఇస్తలేరు, మేము ఇది ఇస్తలేము అని అంటారు. నేనన్నా ఇది నువ్వు ఇచ్చింది కాదయ్యా, నువ్వు రాకముందే అసలు నువ్వు పుట్టిన అప్పుడు ఇరవై సంవత్సరాల క్రితమే నువ్వు సింగరేణి అనేది తెలియనప్పుడే నీకు ఆనాడు మా నాయకుడు కేఎల్ మహేందర్ గారు ఆయన సాధించినటువంటి హక్కది అప్పటి నుంచి ఇస్తున్నారు, దాన్ని ఇవ్వాల్సిందే, దాంతో పాటు మాకు లాభ మన ఇన్కమ్ ట్యాక్స్ కూడా ఇది చేయాల్సిందే అని చెప్పేసి పెట్టినాం. దాని మీద చర్చలు నడుస్తున్నాయి, అదొకటి ఉన్నది. సొంత ఇంటి పథకాన్ని అమలు చేయాలని చెప్పేసి అడిగినాం. ప్రతి కార్మికుడికి రెండు గుంటలు భూమి ఇవ్వండి, ఓ ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు వడ్డీ లేని ఇప్పియండి, ఇల్లు కట్టుకుంటాడు, దాని మీద ఇది చేయాలని పెట్టినాం. పెడితే మంచిది, దాన్ని పరిశీలించుదాం అన్నారు. ఎక్కడెక్కడ ల్యాండ్స్ ఉన్నాయో చూడమని ఆ ఎస్టేట్ డిపార్ట్మెంట్ చెప్పిండు. సరే చూస్తున్నారు. మేమన్నాం ఒకవేళ సింగరేణి ల్యాండ్స్ లేకపోతే చుట్టుపక్కల ఎక్కడైనా కొనండి, ఒక వంద ఎకరాలు రెండు వందల ఎకరాలు కొని దాన్ని ప్లాటింగ్ చేసి కార్మికులకి ఇస్తే వాళ్ళు కట్టుకుంటారు. సరే దగ్గరలో కొనాలంటే కష్టమే ఎప్పుడైనా, ఎందుకంటే ఇప్పుడు మంచిర్యాలకు దగ్గరలో చుట్టుపక్కల కొనాలంటే ఎకరం యాభై లక్షలు, కోటి రెండు కోట్లు ఉంటుంది. అదే కొద్ది దూరంలో పోయి కొంటే అక్కడ ఒక వెయ్యి రెండు వేలు ఇల్లు అయినాయి అనుకో, అది పెద్ద కాలనీ అవుతుంది, పెద్ద టౌన్షిప్ అవుతుంది, అది మంచిగా ఇది అవుతుంది. ఒకప్పుడు హైదరాబాద్ లో కూడా మేము పాత వరకైనా గుర్తుండాలి, అటు బీహెచ్ఈఎల్ కాలనీ కానీ ఇది అదంతా ఊరు అవతల ఉండేది, దానికి బస్సులు కూడా సరిగ్గా పోయేది. ఇప్పుడు సిటీ మధ్యలో అయింది, మంచిగా దానికి ఇది వచ్చింది. అట్లనే మనకు కూడా రేపు జరగలేదు కాబట్టి దాన్ని చేయాలని అన్నాం, దాని మీద మాట్లాడుతున్నాం. ఈ రెండు సమస్యలు ప్రధానంగా ఉన్నాయి, అవి కూడా చేసుకోవాలి. సరే ఏదేమైనా మీకు ఎప్పటికప్పుడు ఉన్న సమస్యలు ఏంటిది, దాని మీద ఏం చేస్తున్నాం, మనం ఏం చేయబోతా ఉన్నాం అనేది కూడా మీకు చెప్తాం. మీరు కూడా దయచేసి ఏంటంటే కార్మికుల సోదరులు ఎప్పటికప్పుడు సమస్యలు తెలియపరచండి. తెలియపరిస్తే వాటి మీద మాట్లాడతాం. ఇక్కడ పిట్ సెక్రటరీలు ఉంటారు, లేదు వాళ్ళతో కావటం లేదా అంటే బ్రాంచ్ కమిటీ ఉంటుంది, మన శ్రీరాంపురం ఆఫీసులో ఉంటుంది. ఎప్పుడు నర్సయ్య భవన్ అనేది మీరు సాయంత్రం ఐదారు గంటల నుంచి ఏడు ఎనిమిది గంటల లోపల పోతే ఎప్పుడైనా అక్కడ మన లీడర్స్ ఉంటారు, మీకు ఏదైనా విషయాలంటే చెప్తారు, తెలియపరచాలి. మీరు చెప్పకపోతే మాకేమో ఇప్పుడు నేను వచ్చినప్పుడు కొన్ని చెప్పింది కాబట్టి ఇప్పుడు నేను మాట్లాడినా, మీరు చెప్పకపోతే అది కూడా నాకు తెలిసేది కాదు కదా. ఇక్కడ వెంటిలేషన్ సరిగ్గా లేదనో లేకపోతే నేషన్స్ ప్రమోషన్ రావడం లేదని తెలియదు కదా. కాబట్టి మీరు తెలియపరచండి, వాటి పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పేసి తెలియపరుస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.